హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మనము శ్రీ వెంగమాంబ పేరంటాలు అమ్మవారి ఆలయం గురించి, ఆలయ విశేషాలు, ఆలయం ఎక్కడ ఉంది, ఆలయ స్థల పురాణం ఏమిటి, ఇక్కడికి ఎలా చేరుకోవాలి, ఇక్కడికి వచ్చే భక్తులకు ఇక్కడ ఉన్న వసతి సౌకర్యాలు ఏమిటి, ఇలాంటి పూర్తి సమాచారాన్ని మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇక వీడియోలోనికి వెళ్తే శ్రీ వెంగమాంబ పేరంటాలు అమ్మవారి దేవస్థానము నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలంలోని నర్రవాడ అనే గ్రామంలో ఉంది. నెల్లూరు నుంచి నర్రవాడ నూట పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ప్రస్తుతం నేను నెల్లూరు నుంచి బయలుదేరి దుత్తలూరు జంక్షన్ దగ్గర ఉన్నాను. ఈ దుత్తలూరు జంక్షన్ దగ్గర కొత్తగా ఒక ఫ్లైఓవర్ నిర్మించారు. ఫ్లైఓవర్ పైనుంచి వెళితే నెల్లూరు నుంచి ఉదయగిరి వెళ్లే మార్గం ఉంటుంది. ఫ్లైఓవర్ కింద నుంచి వెళ్తే కడప నుంచి పామూరు వెళ్లే మార్గం ఉంటుంది. మనము నెల్లూరు నుంచి పామూరు వెళ్ళే మార్గంలో వెళ్ళాలి కాబట్టి ఫ్లైఓవర్ ఎక్కకుండా రైట్కి తీసుకుంటే పామూరు మార్గంలోకి ప్రవేశించవచ్చు. ఇక్కడ నుంచి ఐదు కిలోమీటర్లు ప్రయాణిస్తే మనము నర్రవాడ ఆర్చి దగ్గరికి చేరుకోవచ్చు. నర్రవాడ దగ్గర ఒక ఆర్చి ఉంటుంది, రోడ్డు పక్కనే ఉంటుంది. ఈ ఆర్చి మనం గమనించవచ్చు. ఇక్కడి నుంచి ఒకటి పాయింట్ ఏడు కిలోమీటర్లు లోపలికి వెళ్తే అమ్మవారి ఆలయాన్ని చేరుకోవచ్చు. ఇక ఈ ఆలయ స్థల పురాణం విషయానికి వస్తే క్రీస్తు శకం పదహారవ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయలు దక్షిణ భారతాన్ని పరిపాలిస్తున్న సమయంలో ఈ నర్రవాడ గ్రామానికి చెందిన పచ్చవ వంశానికి చెందిన పచ్చవ వెంగమనాయుడు సాయమ్మ పుణ్య దంపతులకు పక్కనే ఉన్న వడ్డిపాలెం గ్రామదేవత అయిన రేణుకాదేవి అనుగ్రహంతో వెంగమాంబ గారు జన్మించారు. చిన్ననాటి నుండి అందరూ సమానమే అని నమ్ముతూ ఆనాటి కులాల్లో ఉన్న అంటరానితనాన్ని, అసమానతలను ఈమె దయాహృదయాన్ని కలిచివేస్తూ ఉండేవి. ఈ కులాల మధ్య ఉన్న అసమానతలను తొలగించాలని, రూపుమాపాలని ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉండేది. తన ఇంటి పరిసరాల్లో ఉన్న హరిజనులు కరువు కాటకాలలో నీటి కోసం అల్లాడుతూ ఉంటే మొదటిసారి తన ఇలవేల్పైన రేణుకాదేవిని ప్రార్థించి దండిగా వర్షాలు కురిపించిందట. దీంతో హరిజనులలో హర్షాతిరేకంతో మామను మహిమగల అమ్మగా కొనియాడారట. తన చిన్నతనంలోనే సతీ సావిత్రి, సతీ అనసూయ లాంటి కథలను తన తల్లి బోధించడంతో ఎంతో జ్ఞానాన్ని కూడా సంపాదించుకుంది వెంగమాంబ గారు. వెంగమాంబకు యుక్త వయసు రాగానే తన తల్లిదండ్రులు ఆ ఊరిలోనే ఉన్న వేమూరు గురువయ్య నాయుడు అనే యువకుడికి ఇచ్చి వివాహం చేశారు. అత్తగారిల్లు చేరిన వెంగమాంబ అత్తింటిలోని వారందరినీ మచ్చిక చేసుకుని మంచి కోడలిగా కూడా పేరు తెచ్చుకుంది.
భర్తకు ప్రేమానురాగాలు పంచుతూ అనుకూలవతి అయిన భార్యగా ఆ నూతన దంపతులు అన్యోన్యంగా ఒకరికొకరు అన్నట్లుగా జీవనం సాగించేవారు. వెంగమాంబ తన ఇంటి పరిసరాల్లోని హరిజనుల కోసం ఒక మంచినీటి బావిని కూడా త్రవ్వించారు. ఆ బావినే తక్కెళ్ల బావి అంటారు. వెంగమాంబ తమకు చేసిన సేవకు గాను ప్రేమాభిమానంగా ఒక పసుపు చీరను నేసి వెంగమాంబకు కానుకగా ఇచ్చారు. ఆ హరిజనులు ఇచ్చిన ఆ చీరను తన పూజా గదిలో ఉంచి ఆ హరిజనులకు తగిన గౌరవాన్ని ఇచ్చింది. ఒకరోజు తన భర్త స్నేహితులతో కలిసి తమ గ్రామానికి దగ్గరలో ఉన్న దొడ్డకొండ సమీపంలో పశువుల గడ్డి కోసం వెళ్ళినప్పుడు భయంకరమైన కొందరు బందిపోటు దొంగలు వారిని చుట్టుముట్టారట. వీరుడైన గురువయ్య నాయుడు వారితో యుద్ధం చేసి అందరినీ తరిమివేశాడు. కానీ దొంగల నాయకుడు వెనుక నుంచి విసిరిన విషపు బల్యం రక్తం కారుతున్న ఆ బాధను భరిస్తూ గురువయ్య నాయుడు తన చేతిలోని గండ్రగొడ్డలిని విసిరి దొంగల నాయకుడిని హతమార్చాడు. తదుపరి వెంగమాంబ కళ్ళ ఎదుటే భర్త నేల కొరిగాడు. ఊరిలోని వారు, చుట్టుపక్కల ప్రాంతాల వారు ఇంటికి వచ్చి వైద్య సహాయం అందించారు. అయినా వైద్యులు కాపాడలేమని చెప్పారు. అప్పుడు వెంగమాంబ తనకు ఎంతో సహకరించిన స్నేహితులకు, ఆ ఊరి ప్రజలకు తాను దేవతని సేవ చేయాలని అనుకుంటున్నానని, పతివ్రత ధర్మంతో ముత్తైదువుగా భర్త కంటే ముందే మరణిస్తే ఆ పాతివ్రత్య ధర్మంతో అందరినీ రక్షించగలనని వెంగమాంబ చెప్పిందట. ఈ నిర్ణయానికి ఎంతమంది వారించినా తన నిర్ణయాన్ని మార్చుకోలేదట. తాను అగ్నికి ఆహుతైన తన మాంగల్యం, పమిట చెంగు, చేతి గాజులు, కాలి మట్టెలు ఇలాంటివన్నీ ఏమాత్రం కాలిపోవని, వాటిని సేకరించి వాటిపై ఆలయాన్ని నిర్మించమని చెప్పి అగ్నిప్రవేశం చేసిందట. అమ్మవారు అగ్నిప్రవేశం చేసిన కాసేపటికే గురువయ్య కూడా కన్నుమూశారట. అలా అమ్మవారు అగ్నిప్రవేశం చేసిన కాసేపటికే గురువయ్య కూడా కన్నుమూశారు. అందువలనే గురువయ్యను కూడా అదే అగ్నిగుండంలో దహనం చేశారట. ఇప్పుడు మీరు చూస్తున్నదే అగ్నిగుండం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తుడు అమ్మవారి అగ్నిగుండానికి మూడుసార్లు ప్రదక్షిణ చేసి అగ్నిగుండంలో అమ్మవారికి కానుకగా కొబ్బరి చిప్పలను సమర్పిస్తారు. కొబ్బరి చిప్పలు ఇక్కడే ఉన్న చుట్టూ ఉన్న షాపుల్లో మనకు లభ్యమవుతాయి కూడా. అగ్నిగుండం లోపల దివిటి ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుంది. మనము కొబ్బరి చిప్పలు అక్కడే సమర్పించవచ్చు.
ఇక మనం ఇక్కడ చూడవలసినది తక్కెళ్ల బావి. ఇది వడ్డిపాలెం గ్రామ పొలిమేరలో ఉంటుంది. చాలా పురాతనమైన బావి. ఈ బావిని అమ్మవారు హరిజనుల నీటి కష్టాలు తీర్చడానికి అమ్మవారే స్వయంగా త్రవ్వించారట. ఈ బావిలోకి దిగడానికి మెట్లను కూడా ఏర్పరిచారు. ఇప్పుడు ప్రజెంట్ కొంచెం నీళ్లు ఉన్నాయి. వర్షాకాలంలో ఈ బావిలో నీళ్లు చాలా వరకు ఉంటాయి. అంతేకాకుండా అమ్మవారు అగ్ని ప్రవేశం చేసే రోజు ఈ బావిలోనే స్నానమాచరించి హరిజనులు సమర్పించిన పచ్చని చీర కట్టుకొని అగ్ని ప్రవేశం చేశారట. ఇక ఈ వెంగమాంబ బ్రహ్మోత్సవాల విషయానికి వస్తే ప్రతి సంవత్సరం జ్యేష్ఠమాసం పౌర్ణమి వెళ్ళిన మొదటి ఆదివారం నుంచి ఐదు రోజుల పాటు ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఈ సంవత్సరం జూన్ పదిహేనవ తేదీ నుంచి జూన్ పంతొమ్మిదవ తేదీ వరకు ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో ప్రధాన ఆకర్షణగా ఎడ్ల పందాలను బాగా నిర్వహిస్తారు. అంతేకాకుండా ఈ ఉత్సవాలకు నెల్లూరు జిల్లా మరియు కడప జిల్లా ప్రజలందరూ మరియు నెల్లూరు జిల్లా, కడప జిల్లా నివాసులు, ఇతర ప్రాంతాల్లో ఎక్కడైనా పని చేసుకుంటున్న వారు కూడా ఈ ఉత్సవాలకు తప్పకుండా హాజరై అమ్మను దర్శించుకుంటారట. ఈ ఉత్సవాల్లో భాగంగా సాంస్కృతిక కార్యక్రమాలు, కోలాటాలు, ఎడ్లు బండలాగుడు పోటీలు ప్రత్యేకంగా నిర్వహిస్తారు. ఆలయ దర్శన వేళలు వచ్చేసి ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు మనము అమ్మవారిని దర్శించుకోవచ్చు. ఇవి కాకుండా పండుగలు, ప్రత్యేక పర్వదినాల్లో ఈ దర్శన సమయాన్ని కొంచెం పెంచే వెసులుబాటు కూడా ఉంది. ఇక్కడ ఉచిత దర్శనము అందుబాటులో లేదు. సాధారణ దర్శనానికి పది రూపాయలు, ప్రత్యేక దర్శనానికి యాభై రూపాయలు చెల్లించాలి. అమ్మవారికి తలనీలాలు సమర్పించడానికి కేశఖండనశాల కూడా ఇక్కడ మనకు అందుబాటులో ఉంది. అది కూడా కాకుండా ఇక్కడ వివాహాలు ఎక్కువగా జరుపుతారు. దానికోసము దేవస్థానం వారు ఒక కళ్యాణ మండపాన్ని కూడా ఇక్కడ నిర్మించారు. మండపం లోపల భాగం చుట్టూతూ అమ్మవారి జీవిత చరిత్రను తెలిపే బోర్డులు, చిత్రపటాలు మనకు దర్శనమిస్తాయి. ఇక్కడ అమ్మవారి ముక్కులో భాగంగా పొంగళ్ళు పెడతారు. ఈ పొంగళ్ళు పెట్టడానికి పొంగలిశాలను కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. పాత్రలు కావాలనుకుంటే బయట షాపులో రెంట్కు అవైలబుల్గా ఉంటాయి. ఆ పాత్రలు తెచ్చుకొని ఇక్కడ పొంగళ్ళు చేసి అమ్మవారికి సమర్పించవచ్చు.
ఇక్కడ ఎవరైనా కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకుంటే అమ్మవారి హుండీలోని కొంత సొమ్మును డిపాజిట్ రూపంలో తీసుకొని వెళ్ళి మొదటి పెట్టుబడిగా ఆ సొమ్మును వినియోగించి కొంతకాలం తర్వాత తిరిగి చెల్లిస్తారు. ఇలా చేస్తే వ్యాపారాభివృద్ధి బాగా జరుగుతుందని ఇక్కడి ప్రజల అభిప్రాయం. అంతేకాకుండా నూతన వాహనాలను కొనుగోలు చేసిన వారు, కారు, బైక్ లాంటి వాహనాలను కొనుగోలు చేసిన వారు ఇక్కడికి వచ్చి అమ్మవారి దగ్గర ప్రతి పూజలు కూడా చేసుకుని వెళుతూ ఉంటారు. అలాంటి వారి కోసము ఇక్కడ ప్రత్యేక స్థలాన్ని కూడా కేటాయించారు. శ్రీ వెంగమాంబ అమ్మవారి ఆలయాన్ని దర్శించుకోవడానికి ప్రతి శుక్రవారము, ఆదివారము ఇక్కడికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. ఇక ఆహారం విషయానికి వస్తే ఇక్కడ ఒక క్యాంటీన్ ఉంది. ఆ క్యాంటీన్లో మధ్యాహ్నం భోజనం మనకు అవైలబుల్గా ఉంటుంది. శుక్రవారము, ఆదివారము దేవస్థానం వారే వారి అన్నప్రసాద క్యాంటీన్లో మనకు భోజనము అందజేస్తారు. ఇక్కడే స్టే చేసి ఉండే వాళ్ళకి రాత్రిపూట భోజనం అవసరమైతే అటు పామూరు కానీ ఇటు దుత్తలూరు కానీ వెళ్ళి మనము ఆహారాన్ని తెచ్చుకోవచ్చు. ఇక్కడ వసతి సౌకర్యాల విషయానికి వస్తే దేవస్థానం తరపున వసతి సౌకర్య గృహాలు ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఐదు వందల రూపాయలు చెల్లిస్తే మనకు రూమ్ అలాట్ చేస్తారు. ఆ సౌకర్యాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. అదే కాకుండా ఇక్కడ వసతి గదులు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇక నర్రవాడ శ్రీ వెంగమాంబ పేరంటాలు అమ్మవారి దేవస్థానం విశేషాలను ఇంతటితో ముగిస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. జై హింద్.